P Narasimha son of worker Balaswamy first time వేదికకు పరిచయం అవుతున్నాడు. ఐఐటి వారణాసిలో ఐఐటి చేసిండు, బీటెక్ బయోకెమికల్ ఇంజనీరింగ్లో ఎంటెక్ పూర్తి చేసి పిహెచ్డి కూడా చేసిండు. మామూలుగా నాకు ఐఐటి చేసిండు, బీటెక్ అనే తెలుసు, పిహెచ్డి కంప్లీట్ చేయింది తెలియదు. మొట్టమొదటి వ్యక్తి ఐఐటిలో పిహెచ్డి చేసి ఐఐటి హైదరాబాద్లో సైంటిస్ట్, బయోటెక్నాలజీలో సైంటిస్ట్గా పనిచేస్తూ ఉన్నాడు. Lab P H D holder doctorate doctor P Narasimha son of worker Balaswamy. ఈ సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే ఇవి చాలా డబ్బులతో కూడుకొని వేల రూపాయలు, లక్ష రూపాయలు ఉన్నటువంటి వాళ్ళ కుటుంబాలలో చదివేటటువంటి ఒక పిహెచ్డి ఐఐటి నుంచి పిహెచ్డి చేయడం అంటే చాలా మామూలు విషయం కాదు. ఇంత పెద్ద చదువు చదివి చాలామందికి పరిచయం లేదు, ముఖ పరిచయం కూడా లేదు, చాలామందిని గుర్తుపట్టలేని పరిస్థితి. చాలా చదువు తప్ప ఇంకో ధ్యాస లేకుండా వాళ్ళ తల్లిదండ్రులు అతన్ని పెంచి అంత ఉన్నతమైనటువంటి ఉద్యోగిగా తీర్చిదిద్ది విద్యావంతునిగా తీర్చిదిద్దడం జరిగింది. తాను మీ ఈ వచ్చినటువంటి సమాజం, ఏ సమాజం నుంచి అయితే నువ్వు వచ్చి ఈ స్థాయికి ఎదిగినావో నువ్వు ఈ సమాజానికి తిరిగి సర్వీస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని నువ్వు సమాజంలో కలిసి పనిచేస్తున్నప్పుడు ఇలాంటి చాలా రకాల పరిచయాలు ఏర్పడతాయి. మహనీయుల స్ఫూర్తి అన్నప్పుడు మనం ఎంత ఎదిగినా, ఎంత ఉన్నత చదువు స్థానంలో ఉన్నా ఈ సమాజానికి ఎంతో కొంత చేసినప్పుడు మాత్రమే సమాజం వేస్తారు. కాబట్టి కొంచెం సెల్ఫ్ ఇంట్రడక్షన్ చేసుకోవాల్సిందిగా P Narasimha doctor doctor P Narasimha గారిని సెల్ఫ్ ఇంట్రడక్షన్ చేసుకొని రెండు రెండే మాటలు, టూ వర్డ్స్.
బాబు సౌండ్ తగ్గియమ్మా, సౌండ్ పెట్టకు.
హలో, జై భీమ్, జై భీమ్, జై భీమ్. సౌండ్ రావట్లేదు, అలసిపోయినట్లున్నారు అంతా, అవునా? ఓకే, చాలా మంచి ప్రదర్శనలు చేస్తున్నారు కదా, అవునా కాదా? సూపర్. సో ఇక్కడ స్టేజ్ని అలంకరించిన పెద్దలు అండ్ ఈ ప్రోగ్రాం ప్లాన్ చేసిన అధ్యక్షుల వారికి అందరికీ నా నమస్కారాలు. నేను ఒక చిన్న నా అనుభవాన్ని పరిచయం చేసుకోవాలనుకుంటున్నాను, ఇక్కడ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మేము రెండు వేల పది అంటే కరెక్ట్ పదహైదు సంవత్సరాల క్రితము రెండు వేల పది సంవత్సరంలో వంద రోజుల పనికి వెళ్ళేవాళ్ళం మేము. అది బొజ్జన్న పెద్దనాయన పొలంలో పనికి వెళ్ళాం మేము అప్పట్లో.
అప్పట్లో అలా మధ్యాహ్నం భోజనానికని కూర్చున్నాం, తింటూ ఉంటే ఒక ఆయన గంగారం నుంచి ఒక వ్యక్తి వచ్చాడు, పెద్ద వ్యక్తి. అతను వచ్చేసి ఏం కులం అమ్మా ఏంది అది ఆ మాట ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు. అదే సమయంలో అతను ఒక మాట అన్నాడు, ఏందమ్మా మీ ఊర్లో ఎస్సీలు చాలా ఎక్కువ ఉన్నారంట కదా, మిగతా కులాలు కూడా ఉన్నాయా లేదంటే మీది ఒక్కటేనా అని అడిగారు. అట్లేం లేదు, ఇంకొకరు పక్కన వాళ్ళు ఉండి అట్లేం లేదు పెద్ద ఆయన, అన్ని కులాలు ఉంటాయి అట్లేందుకు అని అన్నారు. లేదబ్బా ఎంతైనా ఎస్సీ వాళ్ళు బాగా చేస్తారంట అదే అని అంటే, ఏ శ్రీరంగపురం అంటే ఎనిమిది పది కులాలు ఉన్నాయి దానిలో, అందరూ కలిసిమెలిసే ఉంటారు దానిలో, ఈ ఊరుకున్న గొప్పతనం అది అని అట్లా ఇట్లా మాట్లాడుకుంటూ ఉన్నాం. లేదులే ఎంతైనా మీరు అది ఏప్రిల్ పద్నాలుగు అవి బాగా చేస్తుంటారంట కదా అది అని. చేస్తుంటామండి. ఎవరు ఆయన పేరు అని అంటారు. ఎవరని అంటే ఇప్పుడు ఎవరి పేరు చెప్పాలి మరి, ఆయన ఉండి ఆయన్నే ఉండి ఏదో దేవుని వాళ్ళు అంట కదా ఏదో అని ఒక మాట ఆయన పక్కన వాళ్ళు అప్పుడు ఉండి అందుకున్నారు, చంద్రయ్య గారు కదా అంటే, దేవని చంద్రయ్య గారు. ఆ కాలం నుంచి అయినా సరే దేవని చంద్రయ్య గారి పేరు మారు మారుమూల గ్రామాలకు చేరిపోయింది ఆ రోజు నుంచి అయినా. ఆరు అంటే నేను అనేది ఏంటిది, పదహైదేళ్ళ సంవత్సరం క్రితం మాట చెప్తున్నాను నేను. ఆ రోజుకైనా కూడా మన చుట్టుపక్కల ఉన్న ప్రతి గ్రామానికి తెలుసు మనం ఏం చేస్తున్నాం అని చెప్పేసి. అంటే అంతటి గొప్ప మనసుతో అతను మనందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చారు. ఇంతకుముందు మనం ఏవీఐ చూసాము, దాంట్లో ఆల్రెడీ క్లియర్గా చెప్పబడ్డది అతను ఎంత మన కోసం శ్రమించాడు, ఈ ఊరి ఈ ఊరిలో ఉన్న యూత్ని అతను ఒక ఏకతాటిపైకి ఐకమత్యంగా తీసుకొని వచ్చాడు. సో అతనికి నా కృతజ్ఞతలు. దానితో పాటు అతనికి సహకారం అందించిన ఎంతోమంది youth, and I I can say that that is a team work, they did it, they hardly work together and that is the result, and those are the fruits we are bearing and we are having them. And at the same time ఇంకొకటి ఏంటిదంటే, ఎంతోమందికి ఇప్పుడు నా జీవితంలో నేను ఒక చిన్న విషయాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. చిన్నప్పుడు నేను అనుకునేవాడిని, టీచర్లు అంటే ఎక్కడి నుంచి ఉంటారు ఏంది అని అంటే, ఈ కులం నుంచి ఆ కులం నుంచి అంటే నేను స్కూల్ చదువుకునే టైంలో కూడా చూసేవాడిని నేను, ఈ కులం అది అది అని చెప్పేసి. సో నాకు మల్లిబడిలో చదివే అవకాశం వచ్చింది ఒకసారి ఎండాకాలంలో పెట్టినప్పుడు. సో నేను క్లాసులు పాఠాలు చెప్తూ ఉన్నారు, వింటూ ఉన్నాం మేము, ఓకే పోతు బాగానే ఉంది అంతా జరుగుతుంది. అయితే నేను ఒక వ్యక్తి పాఠాలు చెప్తుంటే నేను ఎక్కడో చూసినట్లు ఉంది అబ్బా అని అడిగాను నేను. తర్వాత మా నాన్నని అడిగాను, నాన్న ఎవరు అయితే మనం చూసినట్లు ఉంది కదా అనేసి. అంతగా నాకు పరిచయాలు లేవు అప్పటికే, చిన్నపిల్లోని, ఫస్ట్ సెకండ్ క్లాస్ అబ్బాయిని. ఎవరు అని అడిగారు. ఎవరంటే తెలుసు కదరా నీకెందుకు తెలియదు అని మా నాన్న.
సరే అని నేను చూస్తూ ఉన్నాను. సరే పేరు గుర్తు రావట్లేదు. తర్వాత తర్వాత తెలుసుకున్నాను, అతను ఎవరో కాదు, మన మాజీ ఉప సర్పంచ్ గారు ఆర్పి బీసన్న గారు మాకు మల్లిబడిలో చదువు నేర్పారు ఆ రోజుల్లో. సో అలా నేను ఒకరొకరిని చూస్తూ ఒకరొకరి గురించి తెలుసుకుంటూ, నేను ఎన్నడూ maybe I may not be directly interacting, నేను ఎన్నడూ ఒక ప్రత్యక్షంగా జనాలతో మాట్లాడకపోయినా నాకు ఒక ప్రతి ఒక్కరి మీద కొంత కొంత ఒక అవగాహన అయితే ఉంది. అదే సమయంలో మన సంఘ బిల్డింగ్లో మీటింగ్లు జరుగుతూ ఉండేటివి. సో మన డిగ్రీ బిచ్ అన్న బాబాయ్ ఉండేవాళ్ళు. సో వాళ్ళు ఒక మాట చెప్పేవాళ్ళు, అంటే మమ్మల్ని అందరిని అడిగారు. అప్పుడు ఒక పది మంది ఉన్నామేమో మేము, పిలిచి అడిగారు, అరే మీరేమవుతారు మీరేమవుతారు మీరేమవుతారు. అప్పట్లో మా క్రేజ్ ఏంటిది, only engineer or doctor, nothing else. So he was the person who was speaking, why don't you think other careers in that? Why are you only choosing the two careers which we don't even know whether we will be successful or not? He is the one who spoke that why don't you or why don't some of you won't become a scientist? Why don't you become an I A S officer or the civil servant? So these are the so many options he was talking. I was a kid, maybe I may not be getting the things what he was telling, the intention, but I know that there is some meaning in that, because మనకు ఒక చదువు అనే ఒక అభిరుచి వచ్చింది అనుకుంటే ఒక వ్యక్తి మాట్లాడుతున్నది ఏంది అనేసి మనం తెలుసుకోగలం. ఇట్లా నేను చెప్తూ పోతా ఉంటే ఎంతోమంది గురించి ఇక్కడ కూర్చున్నారు కురుమూర్తి బాబాయ్ గారు ఒక లెక్చరర్గా, అతను నాకు చేసిన సాయం చాలా గొప్పది అతని గురించి చెప్పాలి అని అంటే. సో అతను నా గురించి టెన్త్ క్లాస్లో ట్రిపుల్ ఐటీస్ పెట్టారు. పెట్టినప్పుడు అతను సీట్ రావాలి అని చెప్పేసి, నేను ఒక సిబిఎస్ఈలో చదివిన వ్యక్తిని, నేను సిబిఎస్ఈ బోర్డులో చదివిన వ్యక్తిని. ట్రిపుల్ ఐటీస్ పెట్టినప్పుడు మాకు అవకాశం లేదు అది. That is the first year they established, and he was the person who took that responsibility and he spoke to each and every officer where he want to make it a possible so that I can get into the triple I T. He, he tried a lot, day and night I can say that. And మా నాన్న ఉన్నాడు అతనితో పాటు, తిరిగారు తిరిగారు తిరిగారు, అది చేశారు ఇది చేశారు, కాలేదు అది. ఒకరోజు హైదరాబాద్కి నా దగ్గర వచ్చేసారు, అరే ఇది కాదురా అని చెప్పేశారు. అతను తిరిగింది ఒక ఎంఈఓ కాదు, ఒక డిఈఓ కాదు, హైదరాబాద్లో ఉన్న వైస్ ఛాన్సలర్ దగ్గరికి వెళ్ళి కూడా నా గురించి చెప్పాడు అతను. బట్ కొన్ని పాలసీ ఇష్యూస్ వల్ల అది జరగలేకపోయింది. సో నేను అతనికి ఎల్లప్పుడూ కృతజ్ఞగానే ఉండిపోతాను నేను. అతను వచ్చి నాతో అన్నాడు, అరే నాన్న నీకు ఇప్పుడు ట్రిపుల్ IT రాలేదురా, but focus on the I I T, that is the only option you are having. So in that ప్రతి ఒక్కరు నేను డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఇన్స్పైర్ చేసిన వాళ్ళు అండ్ నన్ను ఒక సన్మార్గంలో వాళ్ళు ప్రత్యక్షంగా నడుపు నడిపించకపోయినా నేను వాళ్ళ మాటల్ని ఎప్పుడు గుర్తుపెట్టుకునే ఉన్నాను. ఇలా నేను చెప్తూ పోతూ ఉంటే మనకు టైం అయిపోతూ ఉంటుంది. ఒక విషయం నేను అంబేద్కర్ గారి గురించి చెప్పాలి అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, అక్కడ మూడు పదాలు రాశారు, educate, agitate and organise. Okay, remember these words మిత్రులారా and dear youth. Please understand the meaning behind the educate, agitate and organize. Okay, please focus on these words and make them a reality. And with the education only we can enlighten our souls, our minds. Okay, with that only we can go forward in the life. Agitate, please ask question yourself, where I am, what I am doing and what I can do. That is the question you have to ask always. Dear youth and dear students, please ask questions. Then only you can be. Ask questions, what is justice, okay, and what is injustice. ఇలా మనలో మనం అడుగుకుంటూ మనలో మనం ముందుకు వెళ్తూ ఉంటేనే ఒక ఆర్గనైజ్డ్ వేలో ముందుకెళ్తే ఒక ఐక్యమత్యంగా మనం సాధించగలం ఏదాని అయినా. సో ఇంకా చాలా మాట్లాడగలను నేను, కానీ సమయానుభావానుకూలంగా నేను మాట్లాడకుండా ఇప్పటితో సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Thank you Narasimha. యాక్చువల్గా మొన్న గ్రామానికి వచ్చిండు, తను ఇంట్రడ్యూస్ చేసుకున్నప్పుడు యాక్చువల్గా రేపు ప్రోగ్రామ్ ఉంది వెళ్ళొద్దంటే లేదు నేను పర్మిషన్ తీసుకోలేదు వెళ్ళి వస్తా అని చెప్పేసి మాట ఇచ్చి ఎనిమిది గంటల వరకు వచ్చినా సరే నిన్ను సభకు పరిచయం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంటి పక్కల ఉన్నటువంటి ఒక సైంటిస్ట్ అయ్యిండన్న విషయాన్ని కూడా మాకు తెలియనటువంటి పరిస్థితి ఉంది. మేమే చాలా అజ్ఞానంలో ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నామని మాకు చాలా ఇబ్బందిగా అనిపించింది. ఇప్పటికైనా ఈ సమాజానికి తెలియజేయాలి. నువ్వు వేదిక మీదకి వచ్చి నువ్వు సన్మానం తీసుకోను, నువ్వు నీ నోటి నుంచి ఒక నాలుగు మాటలు మాట్లాడగలిగితే చాలామంది తల్లిదండ్రులు ఇన్స్పిరేషన్ అవుతారు. ఎందుకంటే చదువుకు డబ్బులు అడ్డమని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళ పేరెంట్స్కి ఉన్నటువంటి పేదరికం, ఆర్థిక ఇబ్బందులు అంతకంటే ఎవరు కూడా ఆర్థిక ఇబ్బందులు పడలేదు. కానీ లక్షల రూపాయలు పెట్టి చదివిస్తే కూడా ఇబ్బంది, చదవలేనటువంటి వాళ్ళ స్థితి నుండి ఈరోజు మన గ్రామంలో సామాన్య కుటుంబం నుంచి ఒక సైంటిస్ట్ అయ్యి ఐఐటిలో చదివి పిహెచ్డి హోల్డర్ అయ్యిందంటే ఇది అసలు వాళ్ళ పేరెంట్స్కు ఈ సభ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, పిల్లలను చదివించడంలో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు పడ్డా మీ ఆర్థిక ఇబ్బందులన్నీ పిల్లలు ఈ విధంగా ప్రయోజకులైనాడు ఆ కష్టాలన్నీ ఏవి కూడా ఉండవు. కాబట్టి దయచేసి అందరూ కూడా పిల్లలను జాగ్రత్తగా ఫిఫ్త్ క్లాస్ నుంచే జాగ్రత్తగా విద్య వైపు మళ్లించడానికి మొదటగా తల్లిదండ్రులు ప్రయత్నం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. ఓకేనా? రైట్.